సో ఫ్రెండ్స్, అందరికీ very very good evening. So ఈరోజు చాలా సంతోషంగా ఉంది. విన్నింగ్ టీంలో మళ్ళీ ఇంకొక కార్ రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరి డ్రీమ్ అనేది ఉంటుంది కార్ తీసుకోవాలనేది. కానీ బయట మార్కెట్లో మనం చేస్తున్న పనిలో కార్ తీసుకోవాలంటే అది కూడా ఒక మెయింటెనెన్స్ అవుతుంది. కానీ మనం వెస్టీజ్లో వచ్చి కరెక్ట్గా వన్ ఇయర్ మీరు కష్టపడితే ఇలాంటి కార్లు తీసుకోవచ్చు. సో జ్యోతి మేడం రీసెంట్గా వన్ ఇయర్ ముందు బిజినెస్ స్టార్ట్ చేశారు. సో ఈరోజు కియా కార్ తీసుకున్నారు. తర్వాత వాళ్ళ టీంలో కూడా కార్లు బుక్ చేయడం జరిగింది. సో ఈ కార్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? సో బయట మనం టీవీలో చూస్తుంటాం, మీ పేస్ట్ లో ఉప్పు ఉంది, మీ పేస్ట్ లో ఉప్పు ఉందా, మీ పేస్ట్ లో బొగ్గు ఉందా అంటారు. Yes or no? కానీ మన పేస్ట్ లో ఉప్పు ఉంది, బొగ్గు ఉంది, దాంతో పాటు కియా కార్లు ఉన్నాయి, లగ్జరీ హౌసెస్ ఉంది, లక్షల్లో ఇన్కమ్ ఉంది. ఎవరైతే మీకు ఈ వీడియో పంపిస్తున్నారో వాళ్ళతో మాట్లాడండి. మీకు బిజినెస్ లో హెల్ప్ చేయడానికి రైట్ పర్సన్. మీరు గిట్ట కార్ తీసుకోవచ్చు, లక్షల్లో ఇన్కమ్ తీసుకోవచ్చు. Thank you.